జరగాలని ఎవడన్నా చెప్తున్నాడు, అడుగుతున్నాడు ఇప్పుడు?
అవును.
పైగా ఈ తక్కువ రేటుకి మందు ఇప్పిస్తాము, లేకపోతే కనుక అన్ని బ్రాండ్లు ఇప్పిస్తాము అన్నదాన్ని సమర్థిస్తూ jagan చేయలేకపోయాడు కాబట్టి ఆయన ఇస్తానంటే తప్పేంటనే స్టేజ్లోకి వచ్చేసాక ఇంకేం చెప్తారు కొత్తగా?
హ్మ్. హ్మ్. అంటే వీధికో బెల్ట్ షాప్ వస్తది మళ్ళీ.
బెల్ట్ షాప్ ఏం కాబోవచ్చు రే, నెక్స్ట్ ఇవి కూడా వస్తుంది, స్విగ్గీలోను జొమాటోలో కూడా డెలివరీ కూడా పెడతారు, online delivery.
అంతేగా? హ్మ్. హ్మ్. ఆన్‌లైన్ ఆర్డర్‌లు పెట్టుకుంటే వచ్చేస్తది. లోకేష్, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిస్తే ఏమన్నా ఈ సభల్లో కిక్ వస్తదా? ఆ ప్రయత్నం అసలు జరుగుద్దా? ఇంకొక మహా అయితే ఒక 50 రోజులు టైం ఉంది.
అంటే అక్కడ బాటిల్ పెట్టుకుంటే ఎక్కువ వస్తుంది.
<chuckles> అంటే ఈ మాటల్లో కిక్ నేననేది. jagan ధీటుగా సమాధానం చెప్పడంలో.
ఇప్పుడు లోకేష్ స్పీచ్ గతంతో పోల్చుకుంటే మెరుగుపడింది, కానీ పంచ్ స్పీకర్ కాదు అతను.
హ్మ్. ఆ! పంచులు రావట్లేదు. హ్మ్.
పవన్ కళ్యాణ్ స్పీచెస్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ అంటే ఇద్దరి మధ్యన అడ్జస్ట్మెంట్ అప్పుడు మాట్లాడే తీరు డిఫరెంట్గా ఉంటుంది.
పవన్‌దంతా ఆవేశం.
jagan ని తిట్టగలుగుతాడు తప్పించి తను ఏంటి అనేది చెప్పలేకున్నప్పుడు ఉండేటువంటిది ఏముంటుంది. కాకపోతే లోకేష్తో పోల్చుకుంటే ఇతని టెంపర్మెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది పవన్ కళ్యాణ్, అది కొంత కిక్ ఉంటుంది, అదే ఉండాలంతే అంతే.
అవును. అవును. హ్మ్. టీడీపీకి కూడా అది ప్లస్ అవుతదేమో వస్తే. కానీ వీళ్ళు ఉమ్మడి సభలు, ఉమ్మడి ప్రచారాలు అన్నారు. అసలు ఉంటాయా? ఉండే అవకాశం ఉందా? లేదంటే ఈ పొత్తులు, సీట్ల పంపకాలతోనే ఈ ఈ ఉన్న 40 రోజులు గడిచిపోతాయా?
అంటే మీకు ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతాయి, ఇది రేపు మార్చి 10th 12th నోటిఫికేషన్ వస్తుంది.
అవును. 9న ఎప్పుడో నోటిఫికేషన్ అన్న. హ్మ్.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 21 రోజులు, అంటే మళ్ళీ నోటిఫికేషన్ అంటే ఫస్ట్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తారు.
హ్మ్. షెడ్యూల్.
షెడ్యూల్.